Good morning my dear leaders, good morning Vestigians. చాలా వరకు సక్సెస్ అయిన వాళ్ళని చూసి, కారు, ఇల్లు, వాళ్ళ మెయింటెనెన్స్ని చూసి చాలామంది వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత వీళ్ళలాగా మేము ఎప్పుడు అవుతాం అనే ఒక ఫీలింగ్ కలుగుతుంది. స్టేజ్ మీద ఒక ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఆ బాడీ లాంగ్వేజ్, ఆ వాక్ చాతుర్యం చూసి, అబ్బా ఇలాంటి మాటలు నేను కూడా మాట్లాడితే చాలా బాగుంటుంది కదా, ఈ రేంజ్లో నేను ఎప్పుడు వెళ్తా అని ఖచ్చితంగా అది అందరికీ అనిపిస్తుంది బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలో, రైట్? అలాంటి ఆలోచన నాకు కూడా వచ్చింది. మరి ఈరోజు నేను ఈ పొజిషన్లో ఆ ఆలోచన వచ్చింది అండ్ దానికి అనుగుణంగా నేను ఈరోజు రెడీ అయినా అంటే దానికి కారణం boot camp leaders. Boot camp boot camp already poster వచ్చింది. ఈ పోస్టర్ చూసిన తర్వాత విజయవాడకి వెళ్ళాలా, రెండు వేల రూపాయలు పెట్టాలా, మూడు రోజులు ఉండాలా అని చెప్పేసి రావాలనున్నా కూడా ఆర్థికంగా లేదంటే పని వేస్ట్ అవుతుంది అని ఈ కారణాలతో చాలామంది రాలేకపోతున్నారు కదా. ఒకసారి చూడండి, సక్సెస్ కావాలా, కారు, ఇల్లు, ఫారెన్ ట్రిప్స్ కావాలా? ఈరోజు నా దగ్గర రెండు కార్లు ఉన్నాయి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి నాకు ఫారెన్ ట్రిప్ వచ్చింది. అండ్ అదేవిధంగా చిన్న ఇల్లు కొనుక్కున్నా, నలభై లక్షల ఇల్లు కొన్నా. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో రెండు కోట్ల ఇల్లు కట్టబోతున్నా. అరవై లక్షల అప్పు తీరిపోయింది. మరి తక్కువ టైంలో ఒక ఐదు సంవత్సరాల జర్నీలో ఇంత పెద్ద ఎత్తున నేను సంపాదించడానికి దానికి కారణం వెస్టీజ్ కదా. మరి వెస్టీజ్లో సక్సెస్ అవ్వాలనే కోరిక మీ లోపల బలంగా ఉంటే మరి మనం ట్రైనింగ్స్, మీటింగ్స్ అటెండ్ కాకపోతే ఎలా సక్సెస్ అవుతాం? ఓకే, మరి ట్రైనింగ్స్, మీటింగ్స్ మేము అటెండ్ అవుతూ ఉన్నాం కదా సార్, అవి టైం పడుతుంది, మరి ఎప్పుడు ఏ ట్రైనింగ్స్ ఉంటాయో తెలియదు కదా అని చెప్పేసి అనుకుంటారు కదా. సరే, ఓకే. అయితే ఇప్పుడు ట్రైనింగ్స్ గురించి మాట్లాడినప్పుడు ఒకసారి మనం మామిడి పండు గురించి మాట్లాడాలి. నేను ఆల్రెడీ మామిడి తోటలో ఉన్నా, ఆల్రెడీ మీకు మామిడికాయలు కనిపిస్తున్నాయి, ఇక్కడ మామిడి చెట్లు కనిపిస్తున్నాయి. బట్ పండ్లలో రారాజు ఎవరు అని అడిగినప్పుడు మనం చిన్నప్పుడు సమాధానం చెప్పాం, ఇప్పుడు కూడా సమాధానం చెప్తాం. మనకు నేర్పించిండు పండ్లలో రాజు మామిడి పండు అని. ఎందుకు? మామిడి పండులో రోగనిరోధక శక్తి పెంచే గుణం ఉంది అండ్ మన పోషకాహారం అనేది ఎక్కువ దొరుకుతుంది దాంట్లో. కాబట్టి ఇది కేవలం మనకి ఈ మామిడి పండ్లు కాసే టైం సమ్మర్లో మాత్రమే ఇవి దొరుకుతాయి, దాని తర్వాత దొరకవు. దొరికినా కూడా అవి హైబ్రిడ్, అవి మనకి అంతగా పోషకాలు అనేవి లభించవు దాంట్లో. అండ్ అదేవిధంగా అన్ని ట్రైనింగ్స్ కల్లా రాజు, అన్ని ట్రైనింగ్లలో రాజు బూట్ క్యాంప్. ఎట్లయితే పండ్లలో రాజు మామిడి పండు అయితే, క్యాంపులు ట్రైనింగ్స్లలో రాజు బూట్ క్యాంప్. మరి ఆ బూట్ క్యాంప్ని మనం అటెండ్ అవుతే అన్నీ మనకు కావాల్సినవి అన్నీ అక్కడ నేర్చుకోగలుగుతాం కదా. అదే బూట్ క్యాంప్ జూన్ ఏడు, ఎనిమిది, తొమ్మిది ఆ, ఈ మూడు రోజులు మనకి విజయవాడలో బూట్ క్యాంప్ ఉంది. ఆ, నేను వెళ్తున్నా. మరి మీరు ఈ బూట్ క్యాంపే నా జీవితాన్ని మార్చింది. మీ జీవితం మారాలనుకుంటున్నారా? ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని అనుకుంటున్నారా? ఎప్పుడైతే మీరు ఒక ట్రైనర్ని చూసి ఈ విధంగా ట్రైనర్ని కావాలనుకుంటున్నారా, అక్కడికి వస్తే మీరు అయిపోతారు. Thank you, wish well.